Thali part forty seven. Aditya చేతిలో పెట్టి కాస్త భ్రాంతిని తొలగించి తాగండి అని గుర్రుగా అన్నది. ఆదిత్య మళ్ళీ సీప్ చేస్తే ఇప్పుడు స్వీట్గానే ఉంది, అయినా ఇందాక నువ్వు సాల్టే వేశావు, ఇప్పుడు నీ పెదవులలోని స్వీట్ మొత్తం కాఫీలోకి వచ్చింది, అందుకే సాల్ట్ మొత్తం పోయింది అన్నాడు. మైథిలి కళ్ళు పెద్ద పెద్దగా చేస్తూ, ఈరోజేంటి నేను లేచిన టైం బాలేదా, అత్తగారు అలా షాకులు ఇస్తున్నారు, మొగుడులో ఉన్ కొంటె కృష్ణుడు ఉన్నాడని తెలుసు కానీ తల్లి ముందే సెటైర్లు వేస్తున్నాడు అని ఆమెకేమీ అర్థం కావటం లేదు పాపం. మళ్ళీ రామ్ కోసం టిఫిన్ రూమ్లోకి తీసుకొని పోయింది. మళ్ళీ ఇచ్చిన జామకాయ తిని హనీ లెమన్ వాటర్ తాగగానే మైండ్ రిలాక్స్ అయింది, హ్యాంగ్ ఓవర్ దొబ్బేసింది. రామ్ మనసులో ఇది నిజంగా చదువుకుంటే దీని చేతిలో ఆరోగ్యం ఆయుష్ ఎంతమందికి పనికి వస్తుందో అని మురిసిపోతున్నాడు. నా కోసం పుట్టింది ఆ కొండమల్లి అని ఇంకా మురిసిపోతున్నాడు. ఎందుకంటే లేచినప్పుడు తిక్క తిక్కగా ఉన్నాడు. మళ్ళీ పైత్యం తగ్గిద్ది తినండి అంటే రామ్కి అర్థం కాలేదు, కానీ హ్యాంగ్ ఓవర్ మాత్రం ఎగిరిపోయి హ్యాపీగా అనిపించింది. ఇక ఇప్పుడు మళ్ళీ చేతితో టిఫిన్ తింటే మార్నింగ్ షో స్టార్ట్ చేయొచ్చు అని ఉబలాటంగా ఉన్నాడు. ఎందుకంటే పిల్లలు రఘు పిల్లలని రఘు బయటికి తీసుకువెళ్ళాడు. ఈ ఒక్కరోజే మళ్ళీతో డే అండ్ నైట్ గడిపేది. రేపటి నుంచి అతనికి వర్క్ టెన్షన్ ప్రెజర్ ఉంటుంది. అందుకే ఈరోజు రిలాక్స్గా మళ్ళీని మడత పెట్టేయాలి అని గట్టిగా ఫిక్స్ అయ్యాడు. మళ్ళీ రూమ్లోకి వచ్చి టిఫిన్ ప్లేట్ రామ్కి ఇస్తూ తిను కన్నయ్యా అన్నది. రామ్ పళ్ళు పటపటా కొరుకుతూ మొహం సీరియస్గా పెట్టగానే సైలెంట్గా కూర్చుని తినిపించింది. అప్పుడు కానీ అబ్బాయి మొహంలోకి ఆనందం రాలేదు. నా చూపులతోనే భావాలు ఇట్టే కనిపెట్టేస్తుంది, నోరు విప్పి చెప్పకపోయినా అని తెలుసుకుంటుంది అని మురిసి మురిసి బుగ్గను ముద్దిచ్చేశాడు. ఇప్పటి వరకు గండు పిల్లిలా ముఖం పెట్టుకున్నవాడు వెంటనే రామచిలకలా ముద్దులు ఇచ్చే వరకు రామ్ వింత వింత ప్రవర్తనలకు మల్లికి మైండ్ గిరగిరా తిరుగుతుంది. అందుకే రాముని చూస్తూ కళ్ళు టపటపా కొట్టేసింది. మళ్ళీ కోల కనులు టపటపా కొట్టేయగానే పాప చేతిలో ప్లేట్ తీసి పక్కన పెట్టాడు. చెయ్యి కడగకుండానే పాపని బెడ్ మీదికి తోసేస్తూ ముద్దుల వర్షం కురిపిస్తుంటే మళ్ళీ ఆగు కన్నయ్య, చెయ్యి కూడా కడుక్కోలేదు అంటే వింటేగా. అసలే వయసు దాహంలో విరహంతో కొట్టుకుంటున్నాడు. ఒక్క రాత్రికి తీరుతుందా? బ్రాంది పవర్ హనీ లెమన్తో దొబ్బేసింది. రామ్లో ఉన్న బాడీ పవర్ రేసు గుర్రాల మాదిరిగా ఉరకలు వేస్తుంది.
మళ్ళీ చెయ్యి బెడ్కి బయటిగా పెట్టేసి అతను చేసేది అతను చేస్తూనే ఉన్నాడు. మైథిలి మళ్ళీ టిఫిన్ చెయ్యలేదు, తను కూడా చెయ్యాలి అని డోరు కొట్టి పిలిచింది. రామ్ ఆ లిల్లీ అంటూ సర్దుకుని వస్తున్నా అంటూ వెళ్ళి డోరు తీశాడు. మళ్ళీ హ్యాండ్ వాష్ చేసుకోవటానికి వాష్రూంలోకి దూరింది. మైథిలి మళ్ళీ టిఫిన్ చేయలేదు అందుకే పిలిచాను అని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. మళ్ళీ బయటికి వచ్చి ఏంటి కన్నయ్య అంటే రామ్ నువ్వు ఇంకా టిఫిన్ చేయలేదా అన్నాడు. మళ్ళీ అదేంటి కన్నయ్య, మీరు తినకుండా ఎలా తింటాము, మీ లిల్లీ కూడా తినలేదు, ఆదిత్య బాబుకు పెట్టి తింటాను అన్నది, అందుకే నేను మీకు పెట్టుకు మీకు పెట్టాక తిందాము అనుకున్నా అని చెబుతుంటే రామ్ ఇందాకే ఎక్కువ పెట్టుకుని రావచ్చు కదనే అని ముఖమంతా మాడి చెక్కలా పెట్టుకున్నాడు. మళ్ళీ మైథిలి కూడా తినలేదు, అలా నేను బెడ్రూమ్లోకి తెస్తే బాగుంటుందా, అందుకే తేలేదు అన్నది. రామ్ త్వరగా పోయి ఫుల్గా మెక్కి తొందరగా రా అన్నాడు. మళ్ళీ అలా పట్టపగలు గది తలుపులు వేసుకుంటే బాగుండదు కన్నయ్య, మీరు కూడా రండి బయటికి అని వెళ్ళిపోయింది. రామ్కి చిన్న పిల్లాడిలా ఏడవాలన్నంత బాధగా అనిపించింది. ఈ ఒక్కరోజే హాలిడే, మళ్ళీ సండే వరకు మళ్ళీతో ఇంత ఫ్రీగా ఉండలేడు అని కష్టంగా వెళ్ళి ఆదిత్య పక్కన కూర్చున్నాడు. మైథిలి మళ్ళీ ఇద్దరు టిఫిన్ చేస్తూ మైథిలి ఈరోజు బయటికి ఏదైనా ప్లాన్ చేసుకుందామా, కాస్త మైండ్ రిలాక్స్గా ఉంటుంది అన్నది. రామ్ గుండె గుటుక్కున అన్నది. ఆదిత్య కళ్ళలోకి చూస్తే వెళ్దామా బ్రో అని ఆదిత్య అన్నాడు. రామ్ లోపల కుతకుత ఉడికిపోతూ నీకేంటి బాబు, రేపటి నుంచి ఇంటి దగ్గరే ఉంటావు, నిన్ను ఇంటి దగ్గర ఉంచటానికి అక్కడ క్రిష్ ఇక్కడ లిల్లీ నా మీద మోయలేని భారాలు పెట్టారు, మరి నేను నా పిల్లంతో ఎప్పుడు ఉండేది అని మనసులో ఆలోచిస్తూ మొన్న జర్నీ చేశాడు, నిన్న టైర్డ్ కాలేదు కానీ ఈరోజు బాగా టైర్డ్ అయ్యాడు, అందుకే ఆ మాట ఇప్పుడు చెప్పాడు. మైథిలి అది కాదు రామ్ గారు, మల్లికి సిటీ అంతా చూపించవచ్చు, తను ఎప్పుడు చూడలేదు కదా అన్నది. రామ్ దాని అడవి ముఖానికి సిటీ చూసి బెదిరిపోతుంది, అది హైదరాబాద్లో జనాలను చూసి బెదిరిపోయింది. ఫ్లైట్ దిగాక ఇంటికి వచ్చే వరకు అది కనీసం కళ్ళెత్తి పక్కకు చూసింది కూడా కాదు. ఎందుకు దాన్ని తీసుకువెళ్ళి సిటీని చూపించిన దండగే, టైం కూడా వేస్ట్. అది కాస్త మనుషుల్లో అలవాటయ్యాక అప్పుడు తీసుకెళ్దాంలే లిల్లీ అని అన్నాడు.
ఇప్పుడు బాబు బాధ మళ్ళీ బయటికి వెళ్ళవద్దు, అతను వెళ్ళవద్దు, ఆదిత్యాని లిల్లీని పంపించేస్తే హ్యాపీగా ఉండవచ్చు అని రామ్ ఆదిత్యతో, మీరు మంచిగా ప్లాన్ చేసుకోండి, ఎలాగూ పిల్లల్ని రఘు తీసుకెళ్ళాడు, తీసుకుని వచ్చాక మళ్ళీ వాళ్ళని చూ జాగ్రత్తగా చూసుకుంటుంది, మీరు హ్యాపీగా తిరిగి రండి అని అన్నాడు. ఆదిత్య మైథిలి కళ్ళల్లోకి చూస్తే వెళ్దాము అన్నది. చక్కగా టిఫిన్ చేశారు. ఎవరి గదులలో వారు దూరారు. ఆదిత్య మైథిలి ఇద్దరు చక్కగా సినిమాలకు షికార్లకు ఏ టెన్షన్ లేకుండా ఎప్పుడో వాళ్ళు పెళ్ళైన కొత్తలో అనుభవించాలి అనుకున్న లైఫ్ అనుభవించటానికి రెడీ అయ్యారు. అప్పుడు ఎందుకు అనుభవించలేదు అంటే ఆదిత్య బయటికి ఎటు తీసుకుని సరదాగా వెళ్ళలేదు, అందుకే ఆ లైఫ్ని ఎంజాయ్ చేయటానికి వీ ఇప్పుడు వెళ్తున్నారు. రామ్ తన వయసు అయిపోతుంది, దాహం తీరటం లేదు, వర్క్ ప్రెషర్ ఉంటుంది, పాపతో టైం సరిపోదు, ఉన్న హాలిడే మొత్తం మళ్ళీని పీల్చి పిప్పి చేసేయాలి అని ఫిక్స్ అయ్యాడు. కళ్ళు తిరిగి పడిపోయిన లహరిని జిక్కి హాస్పిటల్లో చేర్పించాడు. ఆమెకు అన్ని టెస్టులు అయిపోయాక తనకి వెంటనే యూట్రస్ తొలగించటమే చాలా ప్రమా తొలగించకపోతే చాలా ప్రమాదం అని చెప్పారు జిక్కి. దాని బాడీలో ఏ పార్ట్లో ఏ పనికి రాకపోయినా అన్నీ పీకేసి అన్నీ డస్ట్బిన్లో పడేయండి. ఒక్క పిల్లని కన్నది దాని చేత అమ్మా అనిపించుకోలేకపోయింది, దాన్నే చంపాలి అని ఆలోచన చేసింది. అందుకే భగవంతుడు బాగా చేశాడు. ఇక దీని బ్రతుకు పిల్లలు అనేది లేకుండా చేశాడు. పైన గాడ్ ఉన్నాడు, ఎవరికి ఏ టైంలో ఏమి ఇవ్వాలో ఇస్తాడు అని వాళ్ళకి మీ ఇష్టానికి ఏమైనా చేయండి అని తాపీగా చెప్పేశాడు. బిల్ పే చేశాడు. నర్సులకు మనీ ఇచ్చాడు. తాను మేలుకొని తను ఏం చేస్తానంటే అదే చూసుకోమను, నేను పోతున్నా అని హాస్పిటల్లో అడ్మిట్ చేశాడు. జిక్కి దొబ్బేశాడు. ఎందుకు దొబ్బేశాడు అంటే తనకున్న కారణాలు తనకున్నాయి. లహరి నెక్స్ట్ స్టెప్ ఏంటో చూడాలి, ప్లస్ తాను లేచాక అసలు ఏం చేస్తుందో చూడాలి, అందుకే జిక్కి కావాలి అని నర్సులకు కాస్త ఎక్కువ మనీ ఇచ్చి జాగ్రత్తగా చూసుకోమని మరీ చెప్పి వెళ్ళిపోయాడు. లహరి రెండు రోజులకు మేలుకుంది. తన దగ్గర ఎవరూ లేరు. నర్సుని అడిగితే జిక్కి చెప్పమన్నది చెప్పింది. లహరికి ఇప్పుడు తన దగ్గర ఎవరూ లేరు. అసలు రామ్ బ్రతికి రావటం ఆమెకు షాక్గా ఉంది. ఇక తనకు బాగా అర్థమైంది, ఆదిత్య ఆమెను పెళ్లి చేసుకోలేదు, రామ్ చేసుకుంటే తాళి తీసేసింది. ఇప్పుడు రామ్ జీవితంలో ఆమె ఉండలేదు. ఆదిత్య నుంచి డబ్బులు వసూలు చేయలేదు. అసలు ఆమెకు ఆలోచించే ఓపిక కూడా లేదు. అందుకే ఆమెను చూసుకునే వారు ఎవరూ లేరు అనేసి అదే హాస్పిటల్లో ఒక నెల రోజులు తనకు తాను క్యూర్ అవ్వటానికి ఉండటానికి ఫిక్స్ అయిపోయింది.
ఇక్కడ ఆదిత్య మైథిలి వాళ్ళు మిస్ అయిన జీవితాన్ని హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. రామ్ కంపెనీ పనులు మొత్తం రఘు హెల్ప్తో చక్కబెట్టుకుంటూ వస్తున్నాడు. దాన్ని డెవలప్ చేయటానికి చాలా ప్లాన్గా ముందుకు వెళ్తున్నాడు. నైట్ ఇంటికి వెళ్ళాక మల్లిని మాత్రం నల్లిని నలిపినట్టు నలిపేస్తున్నాడు. అయినా కానీ అతని దాహం తీరటం లేదు. రామ్కి రాత్రి పగలు ఫుల్ బిజీలో రోజులు గడిచిపోతున్నాయి. మల్లికి రాత్రి రామ్తో, పగలంతా పిల్లలతో ఆమె లైఫ్ చాలా ఆనందంగా చాలా బిజీగా నడిచిపోతుంది. పిల్లలు స్కూల్కు వెళ్ళాక మైథిలికి ఎక్కువ పని తగలనీయకుండా చక్కగా తానే చూసుకుంటుంది. శూర్పణ కూడా రామ్కి భయపడి మళ్ళీ అమాయకత్వంగా ఉన్నా కానీ మంచిగా ఉంటుంది. అత్తగా ఆరళ్ళు పెడుతుంది. ఎందుకంటే తాను అత్తగారిగా మల్లిని కోడలుగా ఫిక్స్ అయ్యి కష్టాలేమి పెట్టట్లేదు. కానీ అత్తగారు అనే అహంకారం మైథిలి మీద చూపించలేదు కదా, అందుకే అప్పుడప్పుడు మళ్ళీ మీద చూపిస్తుంది. కానీ మళ్ళీ అస్సలే పట్టించుకోదు. అలా మళ్ళీ చక్కగా పనులు నేర్చుకుని చాలా బిజీ అయిపోయింది. అలా ఒక నెల ముందుకు గడిచింది. లహరి ఇక హాస్పిటల్లో ఉండలేక జిక్కికి ఫోన్ చేసింది. జిక్కి ఫోన్ లిఫ్ట్ చేసి, నాకెందుకు ఫోన్ చేశావు అన్నాడు. లహరి, అదేంటి జిక్కి, ఇప్పుడు మరి నేను ఎటు వెళ్ళాను అన్నది. జిక్కి, గంగలో దూకి చావు, అందరి జీవితాలతో ఆడుకుని నీ జీవితం తీయగా చేసుకుందాము అనుకున్నావు. జీవితం తీయగా ఏమో కానీ నీ ఒంటికి షుగర్ వచ్చేసింది. ఇక ఒక రోగం తర్వాత ఒకటి వస్తుంది. నీ రోగాల పుట్ట శరీరాన్ని నేనేం చేసుకునేను? అయినా ఇప్పుడు నాకు పనికి కూడా రావు కదా, ఎక్కడైనా చావు, నన్ను డిస్టర్బ్ చెయ్యకు అని ఫోన్ పెట్టేశాడు. లహరికి ఏమీ పాలుపోవటం లేదు. మళ్ళీ జిక్కికి ఫోన్ చేసింది. జిక్కి లహరి పరిస్థితి తెలిసి ఇంకా చాలా బుద్ధి రావాలి అని, తాను ఇప్పుడు తీసుకుని వెళితే లహరికి ఇక జన్మలో బుద్ధి రాదు, ఆమె చేసిన దానికి కొన్ని రోజులు మైథిలి, విక్రమాదిత్య, రామ్ జీవితాలు చిన్నాభిన్నం అయినాయి, ఇప్పుడు హ్యాపీగా ఉంటున్నారు. ఆ హ్యాపీనెస్ లహరి చూసి కుళ్ళుకుని ఉడికిపోయి ఇంకా తనలో మార్పు రావాలి అని, ఎటుపోవాలి అంటున్నా అంటున్నావు, నీకు ఎలాగూ జీవితంలో పిల్లలు పుట్టరు, నీకున్న కూతుర్ని ఎవరి కాళ్ళ వేళ్ళ పడితే నీ కూతురు నీకు దక్కుతుందో ట్రై చెయ్యి, ఆ ఇంట్లోకి వెళ్ళటానికి మీ అత్త కాని అత్త ఉంది కదా, నీ జీవితం ఇలా చేసింది కదా, ఏం సమాధానం చెప్తుందో ఆమెను అడుగు అన్నాడు. లహరికి ఇక చేసేదేమీ లేక శూర్పణకి ఫోన్ చేసింది. నా లైఫే ఇలా చిందరవందర చేసింది, నువ్వు కదా కనీసం ఒకసారైనా వచ్చి చూసావా అని అడిగింది సువర్పణ. ఏమైనా తెలివి తక్కువదా? నా కొడుక్కి పెళ్ళాన్ని చేద్దామనుకున్నా కానీ రామ్తో బిడ్డను కన వాడితో బిడ్డని కనకుండా నన్నే మాయ చేసి రాముకి పుట్టిన బిడ్డని ఆదిత్యకని నాకే కథలు చెప్పావు కదనే అన్నది. లహరి ఏమన్నా తక్కువ? నాకు ఆల్రెడీ బాయ్ ఫ్రెండ్ ఉన్నాడని చెప్పా కదా. ఆ రోజు రాత్రి నేను ఒకటి అనుకుంటే అక్కడ ఒకటి జరిగింది. ఏం చేయమంటావు మరి? ఇప్పుడు మొగుడు లేక, ఇల్లు లేక, బిడ్డ లేక ఎటుపోను నేను? ఇప్పుడు నా హెల్త్ కూడా బాగాలేదు. హైదరాబాద్ నుంచి ముంబైకి వచ్చేటప్పుడే కూడా చెప్పాను, అవసరమా మనకి అంటే నేను చూసుకుంటా అని బొంబాయి తీసుకుని వచ్చావు. తప్పులు ఇద్దరం చేసినప్పుడు శిక్ష నాకు ఒక్కదానికేనా అంటే ఎలా అన్నది సువర్పణ. అమ్మ, నన్నెవరు కూర్చోబెట్టి సాకటం లేదు, ఇంట్లో పని మనిషిలానే బ్రతుకుతున్నా. నీకు కూడా అంతలా చేయాలనిపిస్తే వచ్చి నన్ను అడిగి అడిగిన మాటలు వాళ్ళని అడుగు, వాళ్ళు ఉంచుకుంటాను అంటే నాకు ఏ ప్రాబ్లం లేదు అంటూ తాను పెట్టేసింది. లహరికి ఇక ఎటు వెళ్ళాలో ఏం తోచక పింకీని అడ్డు పెట్టుకొని బ్రతకాలి కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఆదిత్య ఇంటికి తానే సిగ్గు లేకుండా వచ్చింది. మళ్ళీ పిల్లలతో ఉంది. ఆదిత్య, మైథిలి, రామ్ గార్డెన్లో కూర్చున్నారు. లహరిని చూసి వాళ్ళు ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు. రామ్ లహరిని చూస్తూ, ఏంటి కంటికి కనిపించకుండా వెళ్ళిపోతావు అంటే సిగ్గు లేకుండా వచ్చావు? ఓహో, తమరికి సిగ్గు అనేది భగవంతుడు పెట్టలేదు కదూ, నీకు ఇక్కడ ప్లేస్ లేదు అని తెలియదా అన్నాడు. లహరి, అదే ఎందుకు లేదు ప్లేస్ అన్నది. రామ్, ఏం ప్లేస్ ఉంది చెప్పు అన్నాడు. లహరి, మీరు ప్రేమించి తాళి కట్టారు, పింకీకి తల్లిని చేశారు, నేను తల్లిగా మీరు తండ్రి అయ్యారు అనగానే రామ్కి బీపీ పెరిగింది. కానీ చేతులు బిగించుకొని, నేను ఒకప్పుడు ప్రేమించా, తాళి కూడా కట్టా, కానీ ఇప్పుడు మీ దగ్గర ఆ తాళి లేదు, మన బంధానికి విలువ లేదు. పింకీ అంటావా, నువ్వు కన్న తల్లివి అయినా కానీ నీ భాగోతం ఎక్కడ చెప్పినా, కోర్టులో అయినా కానీ స్టేషన్లో అయినా కానీ దాన్ని నీకు ఎవ్వరు. ఇక నీపై కేసు పెట్టడానికి మైథిలికి చాలా రైట్స్ ఉన్నాయి అన్నారు. లహరి, మైథిలికేం రైట్స్ ఉన్నాయి నాపై కేసు పెట్టడానికి అంటే రామ్, తన లైఫ్ని ఫైవ్ ఇయర్స్ స్పాయిల్ చేశావు కదా, నువ్వు చేయబట్టే కదా ఆదిత్య తనకి డైవర్స్ ఇచ్చి అతని జీవితం నుంచి పంపించింది అన్నాడు. లహరి, అతను తల్లికి తాతకి చెప్పుకోలేక అసమర్థుడుగా ఇచ్చాడు. ఆ రోజే మైథిలిని పెళ్లి చేసుకున్నానని చెబితే అయిపోయేది కదా. అతని తల్లి మాటలు అతను ఎలా విన్నాడు? ఆమె మాయ మాటలతో నా జీవితం స్పాయిల్ చేసుకున్నాను. అక్కడ అతనికి ఐదు సంవత్సరాల జీవితమే స్పాయిల్ అయింది, మరి నా జీవితం మొత్తం అయింది కదా అంటుంటే రామ్, ఎవరో చెప్పిన మాటలను బట్టి నీ జీవితం నువ్వే స్పాయిల్ చేసుకున్నావు. నీ జీవితాన్ని ఎవరో స్పాయిల్ చేయలే, నువ్వే చేసుకున్నావు నీ చేతులారా. పింకీకి తల్లి అంటున్నావు, దాని చేత అమ్మ అని ఏ రోజైనా పిలిపించుకున్నావా? అది లేదు. సరే, అంతలా ఏడుస్తున్నావు కదా, ఒక నెల రోజులు ఇంట్లో పని మనిషిగా ఉండి పింకీ చేత అమ్మ అనిపించుకో, దానికి తల్లి కావాలి అన్నప్పుడు అప్పుడు ఆలోచించుదాం అంటుంటే లహరి, నేను పని మనిషిగా ఎందుకు ఉండాలి అన్నది. రామ్, మరి ఎలా ఉంటావు? ఆదిత్యకి భార్యగా ఉంటావా, నాకు భార్యగా ఉంటావా? లేతే ఆదిత్యకి కీపుగా అయినా అతను ఉంచుకోడు. నా సంగతి తెలుసు కదా, నా జీవితంలో నువ్వే సీతవి అనుకున్నా, నువ్వు సీతవి కాదు అని మల్లిని చూపిస్తూ, అది సీత అని తెలుసుకోవటానికి చాలా టైం పట్టింది, అందుకే నువ్వు ఇక్కడ ఉండాలి అంటే కేవలం ఒక పని మనిషిగా మాత్రమే. అది పింకీకి కన్న తల్లివి కదా, దానికి నీ అవసరం ఉంది అని అది చెప్పాలి. అది నెలలో మాత్రమే చెప్పాలి. తర్వాత నువ్వు అక్కడ ఉండటానికి ఇక్కడ ఉండటానికి అసలే కలవదు. లహరి మళ్ళీ చూస్తూ దాన్ని తరిమేస్తే రామ్కి సీతను నేనే కావచ్చు అనుకుంది. పింకీతో అమ్మ అనిపించుకోవాలి, పింకీని తన వైపుకు తిప్పుకోలేను అని ఆమెకు తెలుసు. అందుకే మళ్ళీని ఈ నెల రోజుల్లో తరిమి కొట్టడానికి మనసులో ఆలోచిస్తుంది. ఎందుకంటే మళ్ళీ అమాయకురాలు, చదువేమీ లేదు, ముంబైలో ఎక్కడో ఒక చోట వదిలేస్తే మళ్ళీ ఇంటికి కూడా రాదు అని బాగా ఆనందపడిపోతుంది. అలా ఇంట్లో పని మనిషిగా ఒక నెల రోజులు ఉండి తర్వాత ఈ ఇంటి మనిషిగా ఏదో ఒక విధంగా సెట్ అయిపోవాలి అనుకుని శూర్పణ దగ్గరికి వెళ్ళింది. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. నా మంచి బంగారాలు కాదు, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.